ఫ్రెండ్స్, నారా లోకేష్ కి మోడీ వాతలు, నన్ను కలవడానికి ఎందుకు? ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నవ్యాంధ్ర రాజధాని నగరం అమరావతి పునః ప్రారంభోత్సవ వేడుకల్లో సభా వేదికపై ప్రధాని నరేంద్ర మోదీ మంత్రి నారా లోకేష్ తో సరదా వ్యాఖ్యలు చేశారు. నీకెన్నిసార్లు చెప్పాలి, నన్ను కలవడానికి రావా అని లోకేష్ తో అన్నారు. గత పర్యటనలోనూ ఇదే అంశాన్ని ప్రధాని ప్రస్తావించారు. అయితే ఇందుకు బదులిచ్చిన మంత్రి నారా లోకేష్ త్వరలోనే కుటుంబ సమేతంగా ఢిల్లీకి వస్తానని మోదీతో చెప్పారు. అమరావతి పునః ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ 58,000 కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ సందర్భంగా సభా వేదికపై మరో ఆసక్తికర సంఘటన జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సభలో ప్రసంగించిన సమయంలో దగ్గురాగా ఆ తర్వాత ప్రధాని ఆయన్ని పిలిచి చాక్లెట్ అందజేశారు. దీంతో ప్రధానికి పవన్ కృతజ్ఞతలు తెలుపుతూ వీడియో వైరల్ గా మారింది. అయితే ఈ విషయం చూసిన ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఎందుకంటే దేశ ప్రధాని తన నాయకుడికి అంత అభిమానంతో చాక్లెట్ ఇవ్వడంతో అంతా ఫ్యాన్స్ అందరూ కూడా ఖుషీలో మునిగి తేలిపోతున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆలో పెట్టుకోండి. Thank for watching friends.